ఇందాక మీరు అన్నట్టు హెవీగా ఉన్న ఒక బాడీ రెగ్యులర్గా వాకింగ్ చేస్తే మంచిదేనా మోకాళ్ళకి?
హ్మ్. యాహ్! హ్మ్. ఎక్కువగా మా దగ్గరికి వచ్చిన వచ్చే పేషెంట్స్ అడిగే క్వెషన్ ఇది. మేడం మాకు మోకాలు నొప్పులున్నాయి. మేము <laughs> లావుగా ఉన్నాము.
హ్మ్.
మేము వాకింగ్ చేయొచ్చా అంటే, చేయొచ్చా అంటే వాకింగ్ అనేది వాకింగ్ చేయడం అనేది చాలా ఉత్తమమైన అలవాటు.
హ్మ్.
దానికి నేను ఎప్పుడు నో అని చెప్పను ఫ్రాంక్‌గా చెప్పాలంటే.
హ్మ్.
ఆహ్, మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి వాకింగ్ చేయొచ్చా అంటే నేనేమంటానంటే సాఫ్ట్ సర్ఫేస్ పైన వాకింగ్ చేస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదు. ఇప్పుడు మన ఇండియాలో ఎలా అంటే రోడ్ల మీద చాలా రఫ్ సర్ఫేసెస్ ఉంటాయి.
ఓకే. అవును. హ్మ్.
అలాంటి ఫెసిలిటీ ఉండదు మనకి. అందుకని మనం జిమ్‌లో ట్రెడ్‌మిల్ యూజ్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
సో, అలా వాకింగ్ చేయడం బెటర్.
ఓకే.
ఎక్కువ బ్రిస్కీ వాకింగ్ చేయకూడదండి. ఎక్కువ బ్రిస్కీ వాకింగ్, పరిగెత్తడం, జాగింగ్, రన్నింగ్ ఆల్రెడీ మీకు డిజనరేషన్ ఉంది అక్కడ మోకాలు నొప్పులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఏదైనా మెనిస్కై టేర్ ఉంటుంది. లిగమెంట్ స్ప్రెయిన్ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు బ్రిస్కీ వాక్ చేయడం వల్ల ఫర్దర్‌గా డ్యామేజ్ ఉంటుంది తప్ప ఆహ్, వాకింగ్ చేయడం వల్ల లాభం ఏమి ఉండదు.
ఉండదు. హ్మ్.
స్లో వాకింగ్, సాఫ్ట్ సర్ఫేసెస్ చేయడం వల్ల వాకింగ్ చేయొచ్చు. దానివల్ల వచ్చే ప్రమాదం ఏమీ లేదు.
హ్మ్.
ఏమి వాకింగ్ చేయకపోతేనే ప్రాబ్లమ్.
ఓకే.
వాకింగ్ చేయడం వ- ఎందుకు వాకింగ్ చేయొచ్చు అంటున్నానంటే మీరు వాకింగ్ చేయడం చేసేటప్పుడు చేయడం వల్ల ఈ మోకాలికి పైన ఉన్న ఆ కండరాలు బలపడతాయి. వాకింగ్ ఆపేస్తే ఆ కండరాలు వీక్ అయిపోతాయి. సో వాకింగ్ చేయడం వల్ల మీ కండరాలు మీరు స్ట్రాంగ్ చేసుకోవచ్చు, స్ట్రెంగ్తెన్ చేసుకోవచ్చు తప్ప వాకింగ్ చేయకపోవడం వల్లనే మీ కండరాలు వీక్ అయిపోతాయి. మరి ఎక్స్ట్రీమ్ నొప్పి ఉన్నప్పుడు ఏం చేయాలంటే that's what I'm saying, soft సర్ఫేస్లో slow walking చేయండి తప్ప స్ట్రా వాకింగ్ మాత్రం ఆపకూడదు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏం లేవలేకపోతున్నాము అన్న టైంలో మనము ఆలోచించాలి తప్ప కొంచెం కొంచెం మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు కూడా వాకింగ్ చేయొచ్చు అని యాజ్ అ ఫిజియోగా నేను అడ్వైస్ చేస్తానండి.
Right ma'am.
Love ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.